Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. సీఎం గారు రేవంత్ రెడ్డి స్వయంగా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మన రైతు భరోసా గురించి కొత్తగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా మనకైతే రేపటి అలాగే ఈ రోజున రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఎంతవరకు అయితే జమ చేస్తుంది మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనే దాని గురించి మనమైతే పూర్తి వివరాలు అయితే మాట్లాడుకుందాం. అసలు మనకైతే ఈరోజు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమందికి అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అలాగే రేపటి రోజున ఏ జిల్లాల వారి రైతన్నలకైతే ముందుగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి పూర్తి వివరాలు అయితే మాట్లాడుకోవాలి. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు రైతుల కోసం. అప్డేట్ ఏందో కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి కాబట్టి వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయకండి. సో పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అనేది ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి అప్డేట్ అనేది ఇప్పటి నుంచి మన ఛానల్లో నేనైతే రెగ్యులర్గా అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోని మాత్రం స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే అసెంబ్లీ ఎలక్షన్ ముందు సీఎంగా కాకముందు మనకి రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా ఒక్క పథకం కూడా అయితే ఇప్పుడు అమలు అయితే లేదని అనుకోవచ్చండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న ఇటు రైతన్నలు కానీ ఇటు స్టూడెంట్ కానీ ఏ మాత్రమైతే మంచిగా అయితే చేయలేదని చాలామంది ఇప్పటికైతే కోపంతో అయితే ఉన్నారు. సో వారందరి కోసం మరోసారి తీపి కబురు అయితే వ్యవసాయ శాఖ మంత్రి గారు అదేవిధంగా రైతు భరోసా పైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. ఈ సంక్రాంతి పండుగ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే పూర్తి స్థాయిలో రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వాలంటే దాదాపు ఏడు వేల ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేయాలి అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మేము మనం చెప్పే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో జెన్యూన్ అయితే ఉంటుందని మీకు విత్ ప్రూఫ్తో కావాలి. అలాగే ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు కావాలనుకుంటే మాత్రం మన WhatsApp Channel ఏదైతే ఉందో దాంట్లో అయితే మీరైతే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేనైతే తీసుకొస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ సంక్రాంతి పండుగ రోజు నుంచి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయండి. సో మీరైతే తప్పకుండా అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.